నా మార్గములో అడుగుపెడితే నీ అన్ని మార్గములు తెరుస్తాయి. నా కొరకు ఖర్చు పెడితే కుబేరుని కృప నీకు కలిగిస్తాను. నా కోసం చెడును భరిస్తే నీపై నా కృప ఎల్లప్పుడూ ఉంటుంది. నా దగ్గరికి వస్తే నిన్ను జాగ్రత్తగా కాపాడుతాను. నా గురించి ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుడిని చేస్తాను. నా రూపాన్ని ధ్యానిస్తే నీకు ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిస్తాను. నా సహాయాన్ని కోరితే నిన్ను అందరి నుంచి విముక్తుని చేస్తాను. నా కొరకు కన్నీరు కారిస్తే నీకు బంధ విముక్తి కలిగిస్తాను. నా మార్గములో నడిస్తే నిన్ను ప్రసిద్ధిగాంచేలా చేస్తాను. నా నామం సంకీర్తన చేస్తే ఈ ప్రపంచం మరిచేలా చేస్తాను. నువ్వు నా వాడివి అయితే అందరూ నీ వారు అయ్యేలా చూస్తాను. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుంచుకోండి. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాల్లో ఉండేవాణ్ణి. నా యందు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు.